ఓం నమో వెంకటేశాయ. Tirumala angapradakshinam tokens february నెలకి బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటల నుంచి అయితే బుకింగ్స్ అయితే అందుబాటులో ఉంటాయి. అంటే ఈ మండే మార్నింగ్ టెన్ ఏఎం నుంచి అయితే బుక్ అయితే చేసుకోవచ్చు. మనకు ముందు వచ్చేసి పోయిన నెల దాని ముందు నెల వచ్చేసి మనకు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా అయితే ఈ angapradakshinam tokens అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే అదైతే లేదు. ఇప్పుడు first in first out method అని పెట్టేశారు. ఎవరు ముందుగా బుక్ చేసుకుంటే వాళ్ళకైతే ఈ టికెట్ ఈ angapradakshinam టికెట్ అయితే లభిస్తుంది. అంటే మనకు ముందు కూడా ఈ ప్రాసెస్ అయితే ఉండింది. ఈ టోకెన్స్ వచ్చేసి ఫిబ్రవరి నెల మొత్తం అయితే బుక్ అయితే చేసుకోవచ్చు. మనకు angapradakshinam టైమింగ్స్ వచ్చేసి నైట్ డైలీ వచ్చేసి మార్నింగ్ వన్ ఏఎం అయితే ఈ అంగప్రదక్షిణ ఎంట్రీ అయితే ఉంటుంది తిరుమలలో. అలాగే మనకు ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి senior citizen physical challenged quota అయితే మనకు ఫిబ్రవరి నెలకు సంబంధించి అందుబాటులో ఉంటాయి. మనకు మధ్యాహ్నం మూడు గంటల నుంచి అయితే ఈ బుకింగ్స్ అయితే అందుబాటులో ఉంటాయి. అలాగే Vaikuntaeladasi three hundred rupees tickets, Srivani tickets ఎప్పుడైతే బుకింగ్ డేట్ అయితే ఇంకా రాలేదు, రాగానే తప్పకుండా అయితే.